నక్షత్ర భూమితో గొడవ పడుతూ ఉంటుంది. నువ్వు ఆ చెర్రీ గాన్ని ఏం చేసావో ఏంటో, జానతనం చూపించావో నిరజానతనం చూపించావో, నిన్ను ప్రేమించిన వాడు నా మెడలో తాళి కట్టాడు, ఇంకేమైనా మాయలు మంత్రాలు కూడా చేస్తావు నువ్వు అని అసభ్యకరంగా మాట్లాడగానే నక్షత్రాన్ని లాగిపెట్టి భూమి ఒక్కటి కొడుతుంది. ఏంటి మాటలతో సమాధానం చెప్పలేక చెయ్యెత్తావా అని నక్షత్ర అయినా తగ్గకుండా అడుగుతుండగా, లేదు నువ్వు మాట్లాడిన మాటలకి నా మనసులో ఉన్న కోపం ఇలా సమాధానం చెప్పింది, మాటలతో సమాధానం చెప్పలేక కాదు, నువ్వు నా సిస్టర్వి కాబట్టి కొట్టి వదిలేస్తున్నా, అదే వేరే ఎవరైనా అయ్యుంటే చంపి పారేసేదాన్ని అని అంటూనే, అవును నువ్వు ఏమనుకున్నా సరే నిజంగా ఆ రోజు చెర్రీ నీ మెడలో తాళి కడతానని తెలిస్తే నేను పీటల మీద కూర్చుండేదాన్నే కాదు, పారిపోయేదాన్ని. అంతేకాదు నువ్వు ప్రేమించిన గగన్ బావ కుటుంబం ఈ కుటుంబం ఒక్కటి కావాలన్నదే నా ఆశయం తప్ప వేరే కాదు. నా బ్రతుకు నేను చూసుకోవాలి అనుకునే దాన్నైతే ఇప్పటికెప్పుడో గగన్ బావని పెళ్లి చేసుకొని ఈ ఆస్తంతా పట్టుకొని మీ చావు మీరు చావండి అని వెళ్ళిపోయేదాన్ని అని భూమి గట్టిగా సమాధానం చెప్పేసరికి యూ అని అంటూ పళ్ళు కొరుకుతూ ఇంకేమీ మాట్లాడలేక అక్కడి నుంచి నక్షత్ర వెళ్ళిపోతుంది. ఇక చెర్రీని ఎలాగైనా టార్చర్ చేయాలని, వంట చేయాలని ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసుకుంటుంది నక్షత్ర. అవేంటో తెలుసా? ఉప్మా రవ్వ, క్యారెట్స్, టమాటో, వాటితో పాటు సాల్ట్లో మోషన్ పౌడర్ కలపడం, ఇంకా సీసం వక్కలు, ఇవన్నీ కలిపి ఉప్మా చేస్తూ ఉంటుంది నక్షత్ర. గుంటూరు కారం ఇవన్నీ వాడితే ఈరోజు వాడు పైకి పోవడం ఖాయం అని అనుకుంటూ చక్కగా ఉప్మా ప్రిపేర్ చేసి తన పగంతా తీర్చుకోవాలని చూస్తూ ఉంటుంది నక్షత్ర. అప్పుడే చక్కగా స్నానం చేసి రెడీ అవుతున్న చెర్రీ రూమ్లో ఉండగా, ఒరేయ్ చెర్రిగా అని పిలుస్తూ ఉంటుంది నక్షత్ర. అప్పుడే అక్కడికి మీరా వస్తుంది. కానీ ఆ పిలుపుని మీరా పట్టించుకోదు, వినిపించుకోదు. నువ్వేం చేస్తున్నావమ్మా ఇక్కడ అని అడుగుతుండగా, ఉప్మా చేస్తున్నాను అని అంటూ ఉంటుంది నక్షత్ర. అందరికీ నేను ఇడ్లీ చేశానమ్మా అని మీరా అంటుండగా, అది మీ అందరి కోసం, నేను చేసింది నా భర్త కోసం అని నక్షత్ర అనగానే మురిసిపోతూ ఉంటుంది మీరా. నేను వెళ్ళి ఆయనని తీసుకొస్తాను అని అంటూ రూమ్లోకి రాగానే రెడీ అవుతున్న చెర్రీ కనబడగా, అయ్యో ఇక్కడే ఉన్నారా, షర్ట్ వేసుకోలేదా ఇంకా, నేను షర్ట్ ఇస్తాను అంటూ షర్ట్ అందిస్తూ ఉంటుంది నక్షత్ర. అమ్మో ఏంటి తల్లి మార్పు అని మనసులో అనుకుంటూ ఉంటాడు చెర్రీ.
బ్రేక్ఫాస్ట్కి తీసుకెళ్దామని వచ్చానండి అని నక్షత్ర అంటూ ఉండగా, ఓహో నేను షర్ట్ వేసుకొని వస్తాలే నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటాడు చెర్రీ. నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది నక్షత్ర. రారా నీకోసమేరా అందరూ వెయిటింగ్ అని అంటుండగా ఎందుకు అంటాడు చెర్రీ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ. నీకోసం నీ భార్య ప్రేమగా ఉప్మా రెడీ చేసింది అంటుండగా నాకు ఇష్టం లేదని తెలుసు కదమ్మా అని అంటూ ఉంటాడు చెర్రీ. ఏంట్రా భార్య ప్రేమగా చేస్తే తిని మెచ్చుకోవాల్సింది పోయి అలా మాట్లాడుతున్నావు, మా మధ్యలో పెరిగావు కానీ మా ప్రేమ అభిమానాలని చూడలేదు నువ్వు అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఏంట్రా భార్య వంట చేస్తే అలా మాట్లాడుతున్నావు, కూర్చొని తిను అని కేపీ కూడా అంటుంటాడు. నా బాధ మీకెవరికి తెలుసు అని మనసులో అనుకుంటూ ఉంటాడు చెర్రీ. ఏంటబ్బాయ్ కూర్చొని తిను అని అంటూ ఉండగా గోనంటాకుని బండబూతులు తిట్టుకుంటూ ఉంటాడు చెర్రీ మనసులో. ఇక కూర్చోగానే గబగబా ఉప్మా వడ్డిస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక మొదటి ముద్ద తీసుకొని భయపడుతూ చూస్తూ ఉండగా ఏంట్రా ఇదే చివరి చూపు అన్నట్టు అలా చూస్తున్నావేంటి అని మీరా అంటూ తినుమంటూ ఉంటుంది. మొదటి ముద్ద పక్కకు పెడుతూ పితృదేవులకి అని అంటూ ఉంటాడు. రెండో ముద్ద దేవుడా నువ్వే కాపాడు అని అనుకొని నోట్లో పెట్టుకుంటాడు. ఎక్స్ప్రెషన్ లెస్గా షాక్ అయి చూస్తూ ఉంటాడు చెర్రీ. ఏంటి అని నక్షత్ర సంబరపడిపోతుండగా ఇది ఉప్మా కాదు అంటాడు చెర్రీ. ఏంట్రా మరి అని మీరా అడుగుతుండగా అమృతమమ్మా అని లోటలేసుకుంటూ తినడం స్టార్ట్ చేస్తాడు చెర్రీ. అవునా అంత బాగుందా అని మీరా కూడా టేస్ట్ చేస్తుంది. అవును చాలా బాగుందిరా అని టేస్ట్ చేసిన మీరా చెప్తూ ఉంటుంది. మీ మామయ్యకి కాస్త పెడతానమ్మా అంటూ కేపీకి వడ్డిస్తుంది. గోరింటాకు వడ్డించబోతూ ఉండగా ఇక చెర్రీ ఆ ఉప్మాని లాక్కుంటాడు. బాగా తినేసి బాగా చేశావు అని అంటూ నక్షత్రాన్ని మెచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోగానే ఏంటి వీడు ఇలా లొట్టలేసుకొని తిన్నాడు అని ఆ ఎంగిలి ప్లేట్లోనే ఉప్మాని తిని టేస్ట్ చేస్తుంది నక్షత్ర. ఇది నేను చేసిన దానిగా లేదే అని నక్షత్ర అంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన భూమి క్లాప్స్ కొడుతూ ఏంటి నువ్వు చేసిన ఉప్మా మారిపోయింది అనుకుంటున్నావా? భర్త ఎంగిలి తినడం స్టార్ట్ చేసావంటే నీలో భార్య లక్షణాలు మొదలయ్యాయన్నమాట అని వెటకారంగా అంటూ జరిగింది చెప్తూ ఉంటుంది భూమి. ఉప్మా చేస్తున్న నక్షత్రాన్ని చూసి ఆ ఇంగ్రీడియంట్స్ చూసి తను చెర్రీని పిలవడానికి వెళ్ళినప్పుడే ఉప్మాని మార్చేస్తుంది భూమి. ఇలా ఎన్ని రోజులు కాపాడుతావే వాణ్ణి అని నక్షత్ర అంటూ ఉండగా ఎప్పటికీ కాపాడుతూనే ఉంటా అంటూ ఉండగా లేదు అని ఏదో చెప్పబోతుండగా లేదు ఎప్పటికీ నువ్వు చెర్రీ వైఫ్వే, వాణ్ణి కాపాడుతూనే ఉంటా అని భూమి అనగానే కోపంగా వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇక డ్యాన్స్ స్కూల్లో భూమి డ్యాన్స్ నేర్పిస్తుండగా గగన్ సైట్ కొడుతూ ఉంటాడు. అలా వాళ్ళ చూపులు కలుస్తూ విడిపోతూ ఉంటాయి. ఒకరినొకరు చూసుకుంటూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉండగా చెర్రీ ఉదయ్ అక్కడికి వస్తాడు. ఉదయ్ని చూస్తూ భూమి మీకు తర్వాత నేర్పిస్తాను అని అంటూ ఉంటుంది భూమి. గగన్ని ఉదయ్ చూడగానే చూపు తిప్పుకుంటాడు గగన్. ఇక ఉదయ్ కోపంగా ఉండడం చూసిన భూమి మీరు ప్రాక్టీస్ చేయండి అంటూ ఉదయ్ దగ్గరికి వస్తుంది. గగన్ నీకు సైట్ కొడుతున్నాడు అనగానే అవునా అంటుంది భూమి. నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు, ఇంకా గగన్ నిన్ను ప్రేమిస్తున్నాడని నాకు అనిపిస్తుంది అంటూ ఉంటాడు ఉదయ్. అవునా అని ముసిముసిగా నవ్వుకుంటుంటుంది భూమి. అప్పుడే ఒక ఇద్దరు పేరెంట్స్ వచ్చి వెస్ట్రన్ కూడా నేర్పిస్తారా మేడం, మీరే కదా భూమి అని అడుగుతుండగా సారీ అండి, మా అమ్మ ఆశయాల కోసం నేను ఇది నేర్పిస్తున్నాను అని భూమి అంటుండగా ఓహో మీ సిస్టర్ డాన్స్ స్కూల్ పెడతానని డ్రాప్ అయ్యారు కదా, మీరు నేర్పిస్తారేమో అని వచ్చాం, సారీ మేడం అంటూ వెళ్ళిపోబోతుండగా గగన్ వాళ్ళని ఆపేసి ఈ మధ్యలో వెస్ట్రన్ కూడా నేర్పించాలి అనుకుంటున్నాం, తన సిస్టర్ నేర్పిస్తానని చెప్పింది కదా, తన మాట పోవడం నాకు ఇష్టం లేదు అని భూమి వైపు చూస్తూ ఉండగా బావా అది అని భూమి ఏదో చెప్పబోతుండగా ఈ మధ్యలో నేను శోభాచంద్ర గారి వీడియోస్ చూశాను, తను మన సంస్కృతే కాదు వేరే వాళ్ళ సంస్కృతి కూడా పాటించేవారని తెలిసింది, అంత మర్యాద కూడా ఇచ్చేవాళ్ళు, కాబట్టి ఇక్కడ వెస్ట్రన్ కూడా నేర్పిస్తే తనకే కదా మర్యాద పెరిగేది. ఏంటి పిల్లలు ఈ రోజు నుంచే ప్రాక్టీస్ స్టార్ట్ చేద్దామా, నేను డ్యాన్స్ నేర్పిస్తాను అని గగన్ అనగానే ఎస్ సార్ అంటారు పిల్లలు. ఇక పిల్లల్ని తీసుకొని వెళ్తున్న గగన్ని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది భూమి. భూమి సిగ్గుపడడం చూసిన ఉదయ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఉదయ్ ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.